రియా, నాకు ఒక డౌట్.
ఏంటి?
పానీకి ఒకవేళ పెళ్ళైపోయి ఉంటే?
వాట్?
ఏ అదేం అయ్యుంటది రియా, నేను మళ్ళీ తీసుకెళ్ళి దింపేస్తాను.
అయ్యుంటే
ఇదిగో బిస్కెట్స్ తిను, hand made biscuits made in San Francisco.
వీడికి ఇక్కడేం పని?
బండి గ్యాస్ ఫిల్ చేస్తున్నాడు, పట్టించుకోకు.
ఇదిగో నువ్వు బిస్కెట్స్ తిను, సూపర్ గా ఉంటాయి.
All is well, all is well.
నిన్నటి దాకా నేను ఒక జెంటిల్మెన్, కానీ 24 గంటల్లో ఎగిరే ఫ్లైట్ని అబద్ధమాడి దింపేశాను. కాశీలో కలపాల్సిన అస్థికల్ని కమోడ్లో కలపాలని చూశాను. పెళ్లి కూతురు లేపుకొచ్చేశాను. ఇదంతా రాస్కల్ పాణి కోసం. వాడు కూడా ఫ్రెండ్స్ కోసం ఎంత రిస్క్ అయినా తీసుకుంటాడు.
రెడ్ సీల్ వేసిన కవర్ ఎక్కడుందో చూడు.
ఫెయిల్ అయి నిఖిల్ మళ్ళీ ఆత్మహత్య చేసుకుంటాడేమోనని పాణి భయపడ్డాడు. అందుకే క్వశ్చన్ పేపర్స్ కొట్టేద్దామని వైరస్ ఆఫీస్కి వెళ్ళాను. కొట్టేసిన పేపర్స్ నిఖిల్కి ఇవ్వాలే తప్ప మేం చూడకూడదని నేను పాణి ఒకరికొకరు మాటించుకున్నాం.
క్వశ్చన్ పేపర్స్ని ఎక్కడ దాచిపెట్టాడు రా ముసలోడు? దొరికే లోపల మనం దొరికిపోయేలా ఉన్నాం. ఒకసారి రియాకి ఫోన్ చేస్తే?
ఎంతసేపటి నుంచి ట్రై చేస్తున్నానో తెలుసా? ఎక్కడికి వెళ్ళారు మీరు? Give me the phone. బావా All is well చెప్తే బాబు తంతున్నాడు.
Riya phone. రియా నీకు ఫోన్.
ఇంకోసారి చెప్తున్నాను విను, చెప్పు. రెడీ? All is well.
పాణి దొరికిందిరా.
హలో,
ఇదిగో జెరాక్స్.
ఏ ఎక్కడికెళ్ళి వస్తున్నారా?
ఇదిగో.
ఏంటిది?
Question paper. Virus నిన్ను ఫెయిల్ చేయడానికి సెట్ చేసిన పేపర్.
ఏం ఫ్రెండ్స్ రా మీరు. ముందు గెలవడానికి మంచి దారి చూపించారు, ఇప్పుడు తప్పుడు దారి చూపిస్తున్నారు. వద్దురా, నేను కష్టపడి చదువుకొని రాస్తాను, ఫెయిల్ అయినా పర్వాలేదు.
సూపర్ రా. నిఖిల్ మా మనసులో ఎంతో ఎదిగిపోయాడు. ఆ క్షణంలో వాడిని నిజంగానే బావమరిదిని చేసుకోవాలనిపించింది. అప్పుడు జయా గుర్తొచ్చి కంట్రోల్ చేసుకున్నాను.
బావా
దొంగ వల్ల
సార్ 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 వద్దు సార్,
సిస్టమ్ ని మార్చేస్తారా?
సార్ ప్లీజ్ సార్, సార్ కొట్టకండి సార్, సార్
నా ఇంటి గుమ్మల్లో పిలుచుకొడతారా?
sir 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 వద్దు sir, please sir.
You are rusticated. ముగ్గురు క్యాంపస్ నుంచి వెళ్ళిపోండి. తెల్లారలోగా వెళ్ళలేదు I will call the police. Get out you rascal! Rascals all of you! Rascals all of you! ఆ రాస్కెల్స్ కి నా ఆఫీస్ కి ఎలా దొరికాయి?
నేనే ఇచ్చాను డాడీ. ఆ రోజు ఇవే తాళాలు మా అన్నయ్యకి ఇచ్చుంటే ఇవాళ ప్రాణాలతో ఉండేవాడు.
Riya, shut up!
మీ అబ్బాయి ట్రైన్ కింద పడి చనిపోయాడు అనుకుంటున్నారా?
నోరు మూస్తావా రియా?
తను ఇంజనీర్ అవ్వాలని మొండిగా మీరే డాడీ డిసైడ్ అయ్యారు. తను ఏ అవ్వాలని కోరుకున్నాడో మీరు ఒక్కసారైనా అడిగారా? కట్ ఆఫ్ 300కి 298.5 పైన తెచ్చుకోవాలని మీరు ఎంత ప్రెషర్ చేశారు. అందుకే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడం కన్నా చావడమే మేలనుకుని ట్రైన్ నుంచి దూకేశాడు.
ఏం మాట్లాడుతుంది ఇది?
అదేదేదో వాగుతూ ఉంది. మీరు మీ రూమ్కి వెళ్ళండి నాన్న, నేను బీపీ టాబ్లెట్స్ తీసుకొస్తాను. రియా, ఏం చేస్తున్నావు నువ్వు?
తను లిటరేచర్ చదవాలని ఆశపడ్డాడు. ఒక రచయిత అవ్వాలని, ఒక కవిగా మంచి పేరు తెచ్చుకోవాలన్నది తన లక్ష్యం. కానీ తను చివరిగా రాసిన ఈ ఆత్మహత్య కవిత మిగిలింది నాన్న.
రియా ప్లీజ్ కొంచెం కామ్గా ఉంటావా?
ఎన్నాళ్ళు కామ్గా ఉండమంటావా అక్క? ఒక్కసారైనా, కనీసం ఒక్కసారైనా నీకు ఇంజనీరింగ్ ఇష్టం లేకపోతే వదిలే. నీ మనసుకి ఏది ఇష్టమో అది చదువుని చెప్పుంటే తను ఈరోజు ప్రాణాలతో ఉండేవాడు, ప్రాణాలతో ఉండేవాడు నాన్న.
వాడు ఆత్మహత్య చేసుకోలేదు.
అవును నిజమే, అది ఆత్మహత్య కాదు, హత్య.
కుంభవృష్టిగా కురుస్తున్న వర్షాల వల్ల రోడ్లన్నీ జలమయమయ్యాయి.
శ్వేత, మిల్లీమీటర్, నువ్వెందుకు మా వెనకాల వస్తున్నావు? వెళ్ళి పాసదు.
నా మనసుకు నచ్చిన రూట్లో వెళ్తున్నాను తప్ప.
Hello, please help, it is an emergency here. ఏంటయ్యా నువ్వు? ఈ సిటీలో ఒకే ఒక అంబులెన్స్ ఉందా?
సార్, ఊరంతా నీళ్లతో నిండిపోయింది, నన్నేం చేయమంటారు సార్?
వర్షంలో ఏం చేయాలో తోచట్లేదు. చాలా పెయిన్గా ఉంది.
శ్వేత, ఏమైంది?
పాణి, ఇదిగో రియాతో మాట్లాడు.
పాణి, ఈ పరిస్థితుల్లో శ్వేతని హాస్పిటల్కి తీసుకురావడం అడ్వైజబుల్ కాదు. నేను చెప్పినట్టు చెయ్యి.
అయ్యో, నీకు ఎలా చెప్తే అర్థమవుతుందయ్యా? ఉమ్మడి పోతుందయ్యా. హలో శ్వేత, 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 శ్వేత!
రియా, మేము పీటీ హాల్కి తీసుకెళ్తున్నాం.
లైట్ లైట్, ఎక్కడ ఎక్కడ ఇక్కడ ఇక్కడ టేబుల్ టెన్నిస్ టేబుల్ మీద పడుకోబెడతాం.
రియా, మేము పీటీ హాల్కి వచ్చేసాం.
నిఖిల్, వెబ్కెమ్ ఆన్ చేయి.
ఓకే.
అక్క, కంగారు పడకు, అంతా బాగానే జరుగుతుంది. నొప్పులు ఎక్కువగా వస్తున్నాయి. పాణి, వేరే దారి లేదు. డాక్టర్స్ హాస్పిటల్స్ లేని రోజుల్లో కూడా ఎన్నో ప్రసవాలు జరిగాయి తెలుసు కదా. ఇప్పుడు అక్కకి ప్రసవం చేయబోయేది నువ్వే.
How dare you! మిమ్మల్ని అందరినీ చంపేస్తాను.
నాన్న ప్లీజ్, దయచేసి మీరు ఇందులో తలదూర్చకండి ప్లీజ్. వెంకట్, నువ్వు టవల్ సిజర్స్ పట్టురా. మిలీమీటర్, నువ్వు బట్టలు పెట్టే క్లిప్స్, వేడి నీళ్ళు పట్టుకురా. పని, నువ్వు శ్వేత మీద షీట్ ఏదైనా కప్పు. అక్క పుష్ చేయి,
పుష్ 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 కమాన్ శ్వేత, పళ్ళు బిగబట్టి పుష్ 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 పుష్.
పుష్ చేయి. పాణి, క్రౌనింగ్ అవుతుందా అని చూడు.
క్రౌనింగ్ అంటే?
ఈ పిక్చర్ చూడు, తల బయటకు వచ్చిందేమో చూడు. Come on quick.
లేదు, నో క్రౌనింగ్ అవ్వలేదు.
Shweta, please push. Shweta, come on, push. Come on Shweta, push.